ఏదైనా KA పాలే.
పాలు రావాలి.
పాలన మారాలి.
వీడియో తీయండి, వీడియో తీయండి, వీడియో తీయండి. ప్రపంచ యాత్రికుడు పాల్ గారు.
ఆ, ఆ.
పేటిఎం లేదు ఇక్కడ.
చూసారా?
చెప్పండి.
అది ఇప్పుడు చెప్పండి.
చెప్పండి కరెక్ట్ గా.
ఇది
ఆ,
ఆహా, డూప్లికేట్ బ్రాండ్ అనే కాదు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏమన్నారంటే మద్యపాన నిషేధం అని.
మద్యపానం అదే
ఆ, ఆ. అన్నారండి, అన్నారు అన్నారు.
ఇప్పుడు మద్యపానం తాగిన వాళ్ళు కూడా మాకు మద్యపానం వద్దు, మంచి జరగాలని కోరుకుంటున్నారు.
KA Paul రావాలి, పాలన మారాలి,
అవునవును,
చూసారా, వాళ్ళు రావాలి.
అవునండి, వాళ్ళు మారాలి.
పాలన మారాలి.
మరి
కొండ గుర్తుగా మన ఓటు.
చూసారా, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాట 100కి 100 తప్పారు. స్టీల్ ప్లాంట్ అమ్మలేదన్నారు, ఆపానన్నారు, మీరే అమ్మారు.
అది
ఇప్పుడు చూడండి, 150 రూపాయలు ఈ డూప్లికేట్ డ్రింక్. ఇది రోజుకి 5-10 తాగి భార్య పిల్లల్ని కొట్టి కుటుంబం, అందులో ఒరిజినాలిటీ కూడా లేదని
అందులో ఒరిజినాలిటీ కూడా లేదు.
క్వాలిటీ లేదు.
కొన్నాయనే చెప్తున్నాను, నేను చెప్పట్లేదు. కనుక ప్రజలారా, ఈ రాజకీయ నాయకులు దొంగల మాటలు నమ్మకండి. నేను మీకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, కోటి రూపాయలు విలువైంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు, స్టీల్ ప్లాంట్ ఆపింది నేను. ఈ తాగితే ఏమవుతుంది తెలుసా? మీకు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, కిడ్నీ డ్యామేజ్ అవుతుంది, లివర్ డ్యామేజ్. తాగిన వాళ్ళే చెప్తున్నారు, నేను కాదు, వీళ్ళందరూ లైన్ లో ఉన్నారు.
అది వెరీ గుడ్. మేము తాగేవాళ్ళం,
కానీ అది నేను చెప్పట్లేదు ఈ మాట, కానీ ఇది అలవాటు అయిపోయి
తాగేసి ఉన్నాము. అది అదే KA Paul
భార్యల్ని పిల్లల్ని కొడుతున్నారు, జీవితాలు సర్వనాశం. మీకేమో అమెరికన్ బ్రాండ్, మాకేమో ఇండియన్ బ్రాండ్.
లోకల్ బ్రాండ్
మళ్ళీ అందులో కూడా ఫోన్ పే లేవు. ఈ భూమి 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 అంతా క్యాషే.
లేవు. బూమ్ బూమ్ పుస్తకం
ఇగో 250. ఎందుకు? అందులో సగం రాజకీయ నాయకులకి వెళ్తుంది. ఇది చేస్తుంది ఎవరు మీకు తెలుసు, అమ్ముతుంది ఎవరు ఓటర్లారా మీకు తెలుసు. మీకు వాళ్ళు కావాలా? మీ భర్తల్ని, మీ పిల్లల్ని, మీ తండ్రుల్ని, మీ కుటుంబాన్ని నాశనం చేస్తున్న వాళ్ళకు ఓటేస్తారా? వద్దు. కుండ గుర్తుకే ఓటేసి విశాఖ ఎంపీగా సీరియల్ నెంబర్ 14 గెలిపించుకోండి, గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ 8. అప్పుడు మీ జీవితాలు మార్చుతాను, మిమ్మల్ని అభివృద్ధి చేస్తాను. ఈ తాకండి, ఈగో చూడు చూడు.
KA Paul! KA Paul! KA Paul!
అందరికీ షేర్ చేయండి.